హాయ్ ఫ్రెండ్స్, నాకు నిన్న వీడియోలో ఒక ఆమె కామెంట్ చేసింది ప్రీవియస్ వీడియోలో, ఏమని అంటే క్రాస్ పట్టీలు కట్ చేసి స్టిచ్చింగ్ చూపిమన్నది. ఒకసారి మీకోసమే ఈ క్లాత్ మీద కట్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, మనం బ్లౌజ్ తీసుకుంటాం కదా, మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ తీసుకున్న ప్రకారంగా మనం క్రాస్ పట్టి అదే విధంగా సేమ్ పెట్టుకోకుండా కొంచెం ఒక 1 ఇంచ్ తగ్గించి అయినా సరే మనం ఇలా పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్ అన్నట్టు. అయితే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం బ్యాక్ ఇలా కట్ చేసుకున్నప్పుడు ఎంతైతే మైనస్ చేస్తామో ఇక్కడ 2 ఇంచెస్ మైనస్ చేస్తే ఇక్కడ మనం కుట్లతో సహా 2 ఇంచెస్ మైనస్ చేసినాం అనుకో, కింద కుట్టుకు మీద కుట్టు కలిపి 2.75 ఇంచెస్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా 2.75 పెట్టుకోవాలి, అంటే 2 3/4 అన్నట్టు. ఇలా పెట్టేసుకొని మనం ఒక్కసారి లైన్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం క్రాస్ పట్టి అన్నప్పుడు క్రాస్ రానికి మనం ఇక్కడ ఒక 1 ఇంచెస్ అయితే 1 ఇంచ్, లేకపోతే 1.2 ఇంచెస్ అయితే ఇట్లా పెట్టుకోవాలి. అలా సైజుని బట్టి మార్చుకోండి, చిన్నది ఎక్కువ మారవద్దు. చిన్న సైజ్ అయితే కొంచెం 1 ఇంచ్ పెట్టుకోండి, కొంచెం పెద్ద సైజ్ అయితే 1.2 పెట్టుకోండి. అలా ఇలా 1.2 పెట్టుకున్నామా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కొంచెం మనకు గుర్తుంచుకోవాలి, మనం ఎప్పుడైనా సరే క్రాస్ పట్టి అన్ని రకాలుగా చెప్తున్నాను. ఈ క్రాస్ పట్టి కట్ చేసుకున్నప్పుడు మనం ఇలా మార్క్ చేసిన ప్లేస్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత తీసుకున్నాము, 4.5 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనం 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ 3.5 తీసుకోవాలి. అలాగా హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకోండి. 4.5 తీసుకున్నాం కదా, మనం ఇక్కడ 4 ఇంచెస్ తీసుకుందాం. ఈ 4 ఇంచెస్ కి మనకు కరువు స్కేల్ ఉంటది కదా, కరువు స్కేల్ దగ్గరికి ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకు 4 ఇంచెస్ ఇట్లా వచ్చింది కదా. ఈ స్కేల్ చాలా యూజ్ అవుతుంది, ఇది ఇలా షేప్ కలపనీకి. ఇది చాలా స్కేల్ తోటి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. ఇది చూడండి ఎంత బాగా వస్తుందో, మనం స్కేల్ తోటి వేస్తే స్ట్రేట్ వస్తుంది, మనం ఇలా కరువు గీయలేకపోతాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ చిన్న టిప్ ఫాలో అయ్యి ఇలా వేయండి. నేను ఇక్కడ రాస్తాను చూడండి. ఫస్ట్ ఈ పాయింట్ వరకు అయితే మనకు 2 3/4 అంటే 2.7, ఇది 2.7 వచ్చిన తర్వాత ఇక్కడ 1.1 2 అనుకోండి. తర్వాత ఇక్కడ మనం 4 ఇంచెస్ 4.5 తీసుకుంటే మనం ఇక్కడ 4 ఇంచెస్ తీసుకోవాలి. మనం 4 ఇంచెస్ తీసుకుంటే ఇక్కడ 3.5 తీసుకోవాలి. నేను ఇక్కడ మాత్రం ఇంతే తీసుకున్నాను. చూడండి ఒకసారి మీరు, చాలా ఈజీగా క్రాస్ పట్టి అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజ్ కుడితే 4 పీసెస్ ఇవి తీసుకొని ఒరిజినల్ క్లాత్ అయితే 2 పీసెస్ తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనం లైనింగ్ బ్లౌజ్ ఫినిషింగ్ బాగా వస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఇది 2 వేసేసి ఇది 2 వేసి 4 వేసేస్తారు, అట్లా బాగుండదు. కంపల్సరీ ఇది 4 పీసెస్ తీసుకోవాలి. ఇలా కట్ చేసి చూడండి. నేనైతే కుట్టే విధానం కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మరి మనకి ఇలాగే కామెంట్ చేస్తుండండి, మీకు మరిన్ని వీడియోలు అయితే నేను పెట్టగలుగుతాను. మళ్ళీ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకు కూడా పంపించండి.
ఓకే, బాయ్ మరి.